నిరుపం పరిటాల ఈ పేరుతో కంటే కూడా కార్తీకదీపం డాక్టర్ బాబు అంటేనే జనం ఆయన్ని గుర్తుపడతారు. బుల్లితెరపై డాక్టర్ బాబుగా తన నటనతో మహిళల మనసు దోచేశాడు నిరుపం. అయితే ఈ hero real life love story మాత్రం చాలా క్రేజీ అని చెప్పుకోవాలి. కార్తీకదీపం డాక్టర్ బాబు భార్య బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఏరి కోరి అందుకే పెళ్లి చేసుకున్నాడా? దీనిపై ఒక స్టోరీ. డాక్టర్ బాబు వంటలక్క ఈ కాంబినేషన్ గురించి ఎవరికీ తెలియంది కాదు. వారికున్న క్రేజ్ ఏ సినిమా హీరోలకు తీసిపోదు. అయితే డాక్టర్ బాబు రియల్ లవ్ స్టోరీపై చాలా మందికి ఆసక్తి ఉంది. మరో సీరియల్ నటి మంజులను ప్రేమించి పెళ్లాడాడు కార్తీకదీపం డాక్టర్ బాబు. వీళ్ళది ఒక క్యూట్ లవ్ స్టోరీ. పరిచయమైన ఏడాది తర్వాత ఫోన్ నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నారట. ఆ తర్వాత నిరుపం ప్రపోజ్ చేయడంతో మంజుల వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిందట. అలా మొదలైన నిరుపం పరిటాల మంజుల ప్రేమాయణం రెండు వేల తొమ్మిదిలో పెళ్లి బంధంతో ఒక్కటైంది. ఈ జంట ప్రేమించుకుంటున్న సమయంలో ఎదురైన అనుభవాలు మామూలువి లేవట. మంజుల ఎక్కువగా ఫోన్లు మాట్లాడటంతో ఇంట్లో డౌట్ వచ్చి ఆరా తీశారట. ఆపై అక్క అమ్మ ద్వారా నాన్నకు మంజుల ప్రేమ విషయం తెలిసిందని, నిరుపం మంచి అబ్బాయి అని తెలుసుకుని వాళ్ళ ఇంట్లో గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. నిరుపం వాళ్ళ ఇంట్లో మాత్రం గ్రీటింగ్స్ కార్డ్ ద్వారా వీళ్ళ ప్రేమ విషయం తెలిసిందట. దీంతో ఒకసారి ఆ అమ్మాయిని ఇంటికి తీసుకురమ్మని చెబితే ఇంటికి తీసుకెళ్లాక మంచి అమ్మాయి అని అనిపించడంతో పెళ్లికి ఓకే అని, కానీ జాతకాలు కలిస్తేనే పెళ్లి అని అన్నారట. అదృష్టం కొద్దీ జాతకాలు కూడా కలిశాయట. దాంతో లవ్ స్టోరీ కాస్త పెళ్లితో ఒకటైంది. ఇదిలా ఉంటే అసలు నిరుపం పెళ్లి చేసుకున్న మంజుల బ్యాక్గ్రౌండ్ ఏంటనే దానిపై పబ్లిక్ ఫోకస్ పెట్టారు. మంజుల కూడా సీరియల్ నటి అని మనందరికీ తెలుసు. అయితే ఆమెది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కావటంతో కొన్ని కుటుంబ బాధ్యతలు కూడా మోసిందట మంజుల. చంద్రముఖి సీరియల్తో తెలుగు తెరపై పరిచయమైన మంజుల తొలి సీరియల్తోనే ఫేమస్ అయిపోయింది. ఆ తర్వాత కాంచనగంగ, నీలాంబరి, జానకి కలగనలేదు, గోకులంలో సీత లాంటి సీరియల్స్తో తన టాలెంట్ చూపించింది. ఆమె నటనలోని సహజత్వం, భావ ప్రధానత పాత్రల్లో మునిగిపోయే తీరు ఆమెను టాప్ సీరియల్ నటిగా నిలబెట్టాయి. టెలివిజన్ రంగంలో దాదాపు పదేళ్లకు పైగా పనిచేసి గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించారు మంజుల. టీవీ సీరియల్స్కి తోడు బ్రాండ్ ఎండార్స్మెంట్లు, ఈవెంటు పార్టిసిపేషన్ ద్వారా ఈమెకు ఆదాయం వచ్చేది. ప్రస్తుతం హైదరాబాద్ నగరంలో ఒక విలాసవంతమైన భవనంలో నిరుపం మంజుల నివాసం ఉంటున్నారు. ఈ జంటకు కొన్ని రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ కూడా ఉన్నాయని సమాచారం. మొత్తం మీద ఇండస్ట్రీలో ప్రేమ వివాహాలు చేసుకున్నా అవి నిలబడటం చాలా వరకు అసాధ్యమయ్యేలా కనిపిస్తాయి ఈ రోజుల్లో. కానీ ఈ జంట ప్రేమ వివాహం చేసుకోవటమే కాకుండా దాన్ని నిలబెట్టుకోవటం గొప్ప విషయం అంటూ వాళ్ళ లవ్ స్టోరీ విన్న అందరూ కొనియాడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. దీనిపై మీ కమెంట్స్ తెలియజేయండి.